రామ్ గోపాల్ వర్మ, ఈ రోజా, ఈ కొడాలి నాని, వల్లభనేని వంశీ వీళ్ళంతా నెక్స్ట్ మాట లైను వాళ్ళదేం అయిపోయిందని చెప్పి నేను అన్నట్లే కదా. ఇవాళ Ponnavolu Sudhakar Reddy press meet పెట్టేసాడు. సజ్జల రామకృష్ణారెడ్డికి, సజ్జల భార్గవరెడ్డికి ఊరట ఊరట లేదు, బొక్క లేదు. అసలు సుప్రీంకోర్టు చెప్పింది ఒకటి, ఇక్కడ ప్రచారం చేసేది ఒకటి. జగన్మోహన్ రెడ్డి గారి తరఫున నేను మీకు మాట ఇస్తున్నాను, నేను ప్రమాణం చేస్తున్నాను, ఇక నుంచి మీకు ఏ ఇబ్బందులు ఉండవు, పెట్టిన కేసులన్నీ కూడా క్వాష్ చేయించేస్తాను అంటాడు. చేయించేయి, మంచిదే కదా. ఒకవేళ నిజంగా పెట్టిన కేసులన్నీ కూడా క్వాష్ చేయించేస్తే మంచిదే కదా. ఒక దారి చూపించినోడు అవుతావు రాబోయే రోజుల్లో, రాబోయే తరాలకు అనుకోపోని రాబోయే రోజుల్లో నువ్వే ఒక దారి చూపించినోడు అవుతావు కదా. అప్పుడు చక్కగా మీ కుటుంబ సభ్యుల్ని, జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యుల్ని సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు ఎవడ పడితే అమ్మనాబూతులు తిట్టేస్తాడు, అమ్మలెక్కలు తిట్టేస్తాడు. మీరు కేసులు పెట్టండి, వాడు ఎవరినో ఒకరిని మీలాంటి లాయర్ని పట్టుకుని క్వాష్ చేసుకుని కేసు కొట్టించేసుకుంటాడు. అవునా? ఆ దారి ఒక్కటే చూపించాలి మీరు. ఏమైనా సిగ్గేమైనా ఉందా పొన్నవోలు నీకు అసలు? ఆ బోరుగడ్డ అనిల్ గారు కానీ, ఇంటూరి రవికిరణ్ కానీ, లేదంటే ఆడెవడో వర్రా రవీందర్ రెడ్డి కానీ, ఆ శ్రీరెడ్డి అవ్వచ్చు, లేదంటే పంచి ప్రభాకర్ గారు అవ్వచ్చు, వీళ్ళంతా ప్రభుత్వం ఏమని ప్రశ్నించారయ్యా? సరే, శ్రీరెడ్డి, పంచ్ ప్రభాకర్ పక్కన పెట్టే, ఇప్పుడు అరెస్ట్ అయ్యే లోపల ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ సుధారాణి కావచ్చు, ఇంకా కొంతమంది కార్యకర్తలు సరే, ఎవరైనా సరే వాళ్ళు పెట్టిన పోస్టులు ఏవో వీళ్ళు ప్రభుత్వాన్ని ఈ విధంగా ప్రశ్నించారు, ఇసుక గురించా, మద్యం గురించా, ఇంకా దేని గురించి అని అడిగారా కనీసం? అంటే మాట్లాడితే కొన్ని పేపర్లు తీసుకుని వచ్చేస్తావు కదా. లాస్ట్ టైము నెయ్యి గురించి మాట్లాడినప్పుడు, కల్తీ నెయ్యి గురించి మాట్లాడినప్పుడు పేపర్లు తీసుకుని చూపించేసావు కదా ఇలాగా, ఇగో ఆవు నెయ్యి ఎంత, పంది కొవ్వు ఎంత అని చెప్పేసి చూపించేసావు కదా. అలాగే చూపించాయా? మీడియా ముఖంగా చూపిస్తానికి నష్టమే వచ్చింది? ఇదిగో మా కార్యకర్తలు ప్రభుత్వాన్ని ఈ విధంగా ప్రశ్నించారు, ఇలా ప్రశ్నిస్తే కేసులు పెట్టేస్తారా, ఇది అన్యాయం, ఇది అక్రమం, అందులో ఎవరిని తిట్టలేదు, ఎవరిని దుర్భాషలు ఆడలేదు, ఎవరిని బూతులు తిట్టలేదు, ఆ మాత్రాన్ని కేసులు పెట్టేస్తారా, మేము క్వాష్కి వెళ్తాము అప్పుడు చెప్పు, ఒప్పుకుంటారు. కానీ చూపించలేడు. చూపించగలుగుతావా? బోరుగడ్డ అనిల్ గారు ఏమని మాట్లాడాడయ్యా, ఎంత అసహ్యంగా మాట్లాడాడయ్యా. అవే మాటలు నీ కుటుంబ సభ్యులను, జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులను అంటే ఎంత బాధ. ఆ రోజు ఇలాగే మాట్లాడుతావు వచ్చి, ఆ రోజు కూడా నువ్వు ఇలాగే మాట్లాడగలుగుతావా? పైగా ఆడికి ప్రభుత్వం సెక్యూరిటీ కల్పించింది. ఆడికి దేనికి కల్పించింది? ఆడికి ఆడితో పాటు ఇంటూరు రవికిరణ్ గారికి ఆడికి ఎక్కడ నెలకు 73,000 రూపాయలు జీతం. ఆడేసే మార్పులకి ఆడన్ని ఫోటోలు మార్పింగ్ చేసి వేస్తూ ఉంటాడు, ఆడికి 73,000 రూపాయలు జీతం. ఇలాంటి పోరంబోకు ఎదవలు అందరినీ పెంచి పోషించేసి ఇవాళ మీకు ఏం కాదు, జగన్మోహన్ రెడ్డి ఉన్నాడో మనకు అన్నీ మంచి రోజులే, వాళ్ళ జీవితాలు నాశనం అయిపోవడానికి గల కారణమే మీరు కదా ఇక్కడ.
నాశనం చేసేసింది సరిపోదా? ఇంకా ఉసుగొలిపోయాడు ప్రజల మీదకి. ఇంకా ఉసుగొలిపేస్తున్నారు. ఇంకా మీ ఇష్టానుసారంగా మీరు బూతులు తిట్టంటే మీ వెనకతలు మేము ఉన్నాం. 5 ఏళ్ల కాలం పాటు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసారండి. పైగా విధి విధానాల గురించి వాళ్ళు చెప్తున్నారు. సుప్రీంకోర్టు అలా చెప్పింది, హైకోర్టు ఎలా చెప్పింది, అనేక సందర్భాల్లో కోర్టులు 1.25 లక్ష సార్లు చెప్పినాయి, మహిళల పట్ల బాధ్యతగా వ్యవహరించండి, కనీస గౌరవ మర్యాదలు వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళని ఇష్టానుసారంగా మాట్లాడమాకండి, వాళ్ళని చులకనగా చేసి చూడమాకండి అని చెప్పేసి అని. విన్నావా? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, కార్యకర్తలు, ఆఖరికి చివరాఖరికి ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డితో సహా అందరూ బూతులు మాట్లాడడమే కదా. ఎవరు సంస్కారవంతంగా మాట్లాడాడు? ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా ఒక సభ పెట్టుకొని ఆ సభలో కూర్చొని మంత్రులుంటే మంత్రుల చేత పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టించేసేవాడు. చివరి ఆఖరికి సిద్ధం సభల్లో అనుకుంటా చంద్రబాబు నాయుడు గారి ఫోటోలు అంటే మార్పు చేసి లైట్గా మనకి ఇది స్కెచ్ టైప్ ఉంటాయి కదా, పవన్ కళ్యాణ్ గారిది, చంద్రబాబు నాయుడు గారిది, ఆ రెండు అక్కడ పెడితే బొమ్మలు ఈ పిచ్చినా కొడుకులు ఎవరైతే ఉన్నారో కార్యకర్తలు వాళ్ళకి నాలుగు పెగలేసేసి వాళ్ళ మీద వాళ్ళ చేత మందు తాగించేసి ఆ బొమ్మలు గుద్దించేసేవారు. అంటే బాక్సింగ్ టైపు సైకోయిజం అన్నమాట. అదొక రకమైన పిచ్చతనం అనుకోవాలి. వీళ్ళ బూతులు మాట్లాడేయచ్చు, వీళ్ళ బూతులు తిట్టించేయచ్చు. ఆ జోగి రమేష్ అయితే ఏకంగా అసెంబ్లీలో బూతులు మాట్లాడేసాడు. రఘురామకృష్ణరాజు గారిని ఉద్దేశించి పోరంబోకేదం అని చెప్పేసి అని మాట్లాడాడు అసెంబ్లీలో. చంద్రబాబు నాయుడు గారి భార్య భువనేశ్వరి గారిని ఎంత అవమానించారా అసెంబ్లీలో? ఏ రోజున స్పందించారా? ఇవాళ పాఠాలు అక్రమ కేసులు అక్రమంగా వేధిస్తున్నారు. ఎవరిని అక్రమంగా వేధించేయట్లా, ఎవరిపైన అక్రమ కేసులు ఎవరిపైనా పెట్టట్లా. గతంలో వాళ్ళు పేలిపోయారు, వాళ్ళు రెచ్చిపోయారు, ఇష్టానుసారంగా మాట్లాడారు. ఆ మాట్లాడిన దానికి చర్యలు భరించాల్సిందే. అమలక్కలు బుర్రలు తిట్టేసినప్పుడు లేదేంటి? చిన్న చిన్న పిల్లల్ని రోడ్డు మీద తీసుకొచ్చి బహిరంగంగా మానభంగాలు చేస్తానని మాట్లాడిన వ్యక్తుల బోరుగడ్డ అనిల్ గారు లాంటి వాళ్ళు. అదే మాట నీ కుటుంబ సభ్యులను అంటే ఏం చేస్తావయ్యా? చేతిలో ఏది ఉంటే అది ఇచ్చి వేయాలనిపిస్తుంది. అందరిది అదే కడుపు కోత, అందరిది అదే కడుపు మంట, అందరికీ అదే బాధ. నీ ఇంట్లో ఆడపిల్ల అయితే ఆడపిల్లలు, ఎదుటి ఇంట్లో ఆడపిల్ల అయితే ఆడపిల్లలు కాకుండా పోరు. ఆడపిల్లలు ఎవరన్నా ఆడపిల్లలే కదా, అయిపోతారా? అంటే మీదైనా కుటుంబం, మీకైనా ప్రేమలు ఇంకెవరికి ఉండవా? ఎదుటోడి కొంపలో ఇలాంటి ప్రేమలు ఉండవేమో, అంటే మమ్మల్ని అన్నారనే బాధ ఉండదేమో. మీకు ఒక్కడికే బాధ, మిగతాడికి ఎవ్వడికే బాధ ఉండదు. ఇక్కడికి వచ్చి నీతులు ఉపన్యాసాలు అందరూ చెప్పాడు.
నాలుగు బూతులు తిట్టేసి నేను నీతులు చెప్పమంటే బ్రహ్మాండంగా చక్కగా చెప్పేస్తా. కాబట్టి ఏంటంటే ఈ ఎదవ ఉపన్యాసాలు ఇవ్వద్దు అని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. Ponnavolu Sudhakar Reddy గారు మీరు మాట్లాడితే ప్రెస్ మీట్ పెట్టి సజ్జల భార్గవ రెడ్డి గారు ఉత్తముడు, ఆడికి ఏ పాపం తెలదంటే అసలు క్యారెక్టర్ మెయిన్ లీడ్ ఆడిదే, మెయిన్ క్యారెక్టరే వాడు. ఈ వీళ్ళందరినీ ఉసుగొలిపి మీ ఇష్టానుసారంగా బూతులు తిట్టానని ఉసుగొలిపిందే వాడు. అంతకుముందు గుర్రంపాటి దేవేందర్ రెడ్డి గారు ఉండేవాడు, ఆడింకా ఈడికైనా కొంతమేరకు నయమే, ఈడు వచ్చిన తర్వాత మరీ టూ మచ్. ఏ రోజైనా సరే ఎవడు మాట్లాడినా సోషల్ మీడియాలో ఎవడు మాట్లాడినా పోస్ట్ చేసినా అసహ్యంగా, అంటే చూసి చదవలేం మనం, కనీసం మన మనసులో మనం చదువుకోలేంత నీచాతి నీచంగా పోస్టులు ఆడేపించాడు వాడు, మెయింటైన్ చేయించాడు టీవీలన్నింటినీ కూడా. వాడిని పట్టుకుంటే ఈ సైకోగా వెనకాతల అసలు ఎవడున్నాడు, ఎవడు చేయించాడు, ఎంతెంత డబ్బు తగలేసాడు, ప్రజాధనం ఎవడెవడికి తగలేసాడు అనేది తెలుసుద్ది. అది కదా కావాల్సింది ఇక్కడ. ప్రతి ఒక్కరికి ఇది ఒక అలవాటు అయిపోయింది, అమాయకుడు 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 అమాయకుడు. ఎవడు అమాయకుడు? ఒకవేళ నిజంగా అమాయకుడు అయితే కనుక రాష్ట్ర వ్యాప్తంగా కేసులు ఎందుకు నమోదవుతాయా? దానికి సమాధానాలు ఉండవు. నువ్వే చెప్పు, డైరెక్ట్గా ఓపెన్గా చెప్పు, నువ్వు ఎవరిని ఉద్దేశించి వాళ్ళ అమాయకులు, వాళ్ళు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే కేసులు పెట్టారని చెప్పి మాట్లాడుతున్నారో డైరెక్ట్గా వాళ్ళ ఫోటోలు చూపించి, వాళ్ళు వేసిన పోస్టులు కూడా వద్దండి. మీరు వాళ్ళు సోషల్ మీడియాలో ఏం మాట్లాడారు, వాళ్ళు ఏం పోస్టులు పెట్టారు అవి కూడా చూపించొద్దు. జస్ట్ ఊరికే వాళ్ళ ఫోటోలు చూపించండి సరిపోద్ది. వాళ్ళ ఫోటోలు చూపిస్తే సరిపోద్ది, ఇంకేం మీరేం చెప్పవసరం లేదు. చూసే ప్రజలకు తెలిసిపోద్ది ఆల్రెడీ, వాళ్ళకు క్లారిటీ వచ్చేస్తుంది. ఫోటోలు చూపిస్తే క్లారిటీ వచ్చేద్ది. మీరు బోరుగడ్డ అనిల్ గారి ఫోటో చూపించారనుకో, తిరిగి మీ ముఖం మీద తుపుక్కుని ఉమ్మేస్తారు. ఆ ఇంటూరి రవికిరణ్ అన్నా కానీ, లేదంటే ఆ వర్రా రవిగడి అన్నా సరే, వీళ్ళు ఎవరు ఫోటోలు చూపించినా మీ ముఖం మీద తుపుక్కుని ఉమ్మేస్తారు. అందుకే కదా మనం ఫోటోలు చూపించుకుంటా మా కార్యకర్తలు మా కార్యకర్తలు అనేది. ఇక్కడి నుంచి అయినా సరే ఇలాంటి సొల్లు ఉపన్యాసాలు చెప్పమాకండి.